అమ్మ ఎప్పుడు చెప్పేది, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని. అంతే, వాళ్ళు ఒకప్పుడు నేను ఎట్లా ఉన్నానో వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అడుగుతున్నారని అందరితో ఫోటోలు దిగుతా సంతోషం అనిపిస్తుంటుంది. ఒకసారి వెనక్కి తిరిగి చూడాలని, మూలాలను చూడాలని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడి సూర్య, ఎక్కడి ప్రొఫెసర్ Surya Dhananjay ఇప్పుడు అని అనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఇప్పుడు వాళ్ళలో నేను డైరెక్ట్గా స్ఫూర్తి నింపినో లేదో నాకు తెలియదు, కానీ ఇండైరెక్ట్గా అయితే స్ఫూర్తి నింపినట్టే నాకు అనిపిస్తుంటుంది. అది నా భావన. ఎందుకంటే చాలామంది నన్ను కలిసినప్పుడు మిమ్మల్ని చూసే చదువుతున్నాము, మిమ్మల్ని చూసే మా అమ్మాయిని చదివిస్తున్నాము, మిమ్మల్ని చూసే మా అబ్బాయిని చదివిస్తున్నాము, ఆడపిల్ల చదువుకుని ఈ స్థాయికి ఎదిగింది, మీరెందుకు చదవలేదురా అని అంటే వీళ్ళు చదువుతున్నారని చాలామంది చెప్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంటుంది అనమాట. నేను చాలామంది సూర్య పేరు ఇది మేల్కి ఉంటుంది కదా, ఫీమేల్కి ఉండదు కదా ఈ పేరు ఎక్కువ అని అన్నప్పుడు నాకు అనిపించింది, అవును ఎందుకు పెట్టారు ఈ పేరు సూర్య అని అనుకునేదాన్ని. కానీ బంజారాలు ప్రకృతికి దగ్గరగా ఉంటారు, ప్రకృతి వడిలోనే ఉంటారు, ప్రకృతి అంటేనే ఇష్టం వాళ్ళకి. అందుకని నేచర్లో ఉన్న వస్తువులు ఉంటాయి కదా, వాటితోనే పేర్లు పెడతారు. తార, సూర్య, చాంది ఇట్లా పేర్లు పెడతారనమాట మా వాళ్ళ. అందుకని నా పేరు సూర్య అని పెట్టారు. ఇంకొకటి దీని వెనకాల విశేషము తర్వాత రీసెర్చ్ చేసి తెలుసుకున్నాను నేను. నేను మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు పుట్టానంట, ఏప్రిల్ ఎండాకాలం. అందుకని మధ్యాహ్నం పుట్టాను కాబట్టి బాగా ఎండలు కదా, అందుకని నాన్న సూర్య అన్నారట, సూర్య అని పిలిచారట. ఇక అందుకని ఆ పేరుతోనే ఇప్పుడు ఇంకొకటి చాలామంది బాగుందండి మీ పేరు, ఇది ఫీమేల్కి పెట్టరు మేల్కే ఉంటుంది కానీ అని అంటే అదే విశేషం అండి, నా పేరుని అందరు గుర్తుపెట్టుకుంటారు. సరే సూర్య ఉంటే ఉన్నది, పక్కన Surya Dhananjay కూడా పురుషుడే కదా అని అంటూ ఉంటారు. అంటే ఆ పేరు వల్లనే నేను విజయం సగం. ఇందాక ధనంజయ్ మాట్లాడుతుంటే విన్నాను నేను, ఏంటి ఒక గోల్ పెట్టుకుంటేనే ఎవరైనా అందులోనే విజయం, సగం విజయం సాధించినట్టు అన్నారు కదా, అట్లా పేరుతోనే నేను సగం విజయం సాధించాను. నేను ధనంజయుడు అంటే చాలామంది అంటూ ఉంటారు సూర్య అనే ధనాన్ని ధరించిన వాడు ధనంజయుడు అని మా వాళ్ళు వ్యాఖ్యానించారు. నేను సూర్య అనే ధనం అనమాట, ధనంజయుడు. <laughs>